హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు special pav bhaji. Tasty tasty pav bhaji ఇంట్లోనే ఈజీగా ఎట్లా చేసుకోవాలో చూద్దాం. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే. ఫస్ట్ అయితే మనం కొన్ని వెజిటేబుల్స్ ఉడకబెట్టాలి. కాలీఫ్లవర్, క్యారెట్, ఆలు, పచ్చి బఠానీ, కొంచెం సాల్ట్, బటర్, వాటర్ వేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు వెజిటేబుల్స్ ఉడకనియాలి. ఇప్పుడు ఈ ఉడికిన కూరగాయలని పప్పు గుత్తితోటి మెత్తగా పేస్ట్ లెక్క చేసుకోవాలన్నమాట. అంటే మనం పప్పు రుబ్బుతాం కదా, సేమ్ అట్లనే చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్, కొంచెం బటర్ వేసి బటర్ కరిగేంత వరకు కలపండి. బటర్ కరిగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేయండి. ఆనియన్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలపండి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఇట్లా వేయండి. క్యాప్సికమ్ వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ వేయండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి లైట్గా ఫ్రై చేయండి. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనియండి. ఆనియన్, టమాటా, క్యాప్సికమ్ మంచిగా ఉడికిన తర్వాత వెజిటేబుల్స్ పేస్ట్ వేయండి. వేసి మళ్ళొకసారి మంచిగా కలపండి. స్టవ్ సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండండి, కలపకుండా ఆపిరనుకో మాడిపోతుంది. ఇది చూడండి, ఇట్లా దగ్గరికి అయిన తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత కొంచెం బటర్ వేయండి. బటర్ కరిగిన తర్వాత కొంచెం కారం, కొంచెం పావ్ భాజీ మసాలా, కొంచెం కొత్తిమీర వేసి లైట్గా ఫ్రై చేయండి. ఇది లైట్గా ఫ్రై కాగానే కూరగాయలది మనం ఉడకపెట్టిన కర్రీ ఉంది కదా, ఆ కర్రీ తీసుకొచ్చి కొంచెం వేసేయండి. వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలపండి. ఈ బటర్ ఇంకా పావ్ భాజీ మసాలా మంచిగా కలిసేంత వరకు కలిపేయండి. ఇది ఫ్రై అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ మీద ఇంకా కొంచెం బటర్ వేసి కొంచెం కొత్తిమీర వేసి మనం పావ్ భాజీ బ్రెడ్ ఉంటుంది కదా, పావ్ భాజీ బ్రెడ్ని మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ లైట్గా ఫ్రై చేయాలి. ఆ బటరు, ఆ మసాలా, ప్యాన్కున్న మసాలా మొత్తం పావ్ భాజీ బ్రెడ్కి పట్టాలన్నమాట. రెండు సైడ్లు అట్లా ఫ్రై చేసుకొని తీసుకోండి.
వేడి వేడి మన పావ్ భాజీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. సైడ్కి ఆనియన్స్, ఒక నిమ్మకాయ ఒక్క, పైనుంచి కొత్తిమీర వేసేయండి. ఇక చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అన్నమాట. తినాలి తినాలనిపిస్తుంది కదా చూస్తుంటే, అంత మంచిగా ఉంటుంది. మళ్ళా మస్తు అంటే మస్తు ఉంటుంది. ఈ పావ్ భాజీని మీరు గిట్లా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అసలు. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చెప్తా ఎట్లుందో, మీరు చూస్తుండండి అట్లా.
వస్తుంది.